ఏమిటండి?
జన్మతః పాపం ఉంటుందా మనిషికి?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
జన్మతః. మరి స్పష్టంగా సృష్టించండు, స్వచ్ఛంగా సృష్టించండు దేవుడు అని మీరే అన్నారు ఇందాక.
అవును, బైబిల్లో ఉంటుంది ఏమిటంటే దేవుడు మానవుల్ని యథార్థవంతులుగా సృష్టించాడని,
యథార్థవంతులు అని అంటే
నిష్కల్మషంగా, పవిత్రంగా, ఏ తప్పు లేకుండా సృష్టించాడు.
జన్మతః పాపం అంటే
చెప్తాను, క్లియర్గా చెప్తున్నాను వినండి. దేవుడు ప్రతి వ్యక్తి ఆత్మను యథార్థవంతులుగా సృష్టించాడు. కానీ శరీరం ఏదైతే ఉందో ఇది మన తల్లి శరీరం నుండి మనకు సంక్రమిస్తుంది, తల్లిదండ్రుల వల్ల మనకు వస్తుంది. సో ఈ జెనెటికల్ ప్రాబ్లం ఒకటి మనకు ఉంటుంది, స్వాభావికంగా మనం డిస్టర్బ్ అవుతుంటాం. అందుకే నేను దీని మీద చర్చ చేసినప్పుడు స్వభావ పాపం అనే దాన్ని లేవనెత్తాను. ఎప్పటికైనా ఇక్కడికి వచ్చి ఆగుతారు. చూడండి, జన్మపాపం లేదు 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 అనే సహోదరులు కూడా, ఏమండి మీ అబ్బాయి ఏంటండి ఎవరిలా ప్రవర్తిస్తున్నాడని అడిగితే అచ్చమ్మ ఆవిడ పోలికే, అచ్చమ్మ నాన్న పోలికే, మా తాత పోలికే, వీళ్ళలాగే ప్రవర్తిస్తాడు, వీళ్ళలాగే ప్రవర్తిస్తాడు అంటారు చూడండి.
జెనెటికల్గా ఒక తల్లి తండ్రి నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా తల్లి కొన్ని తన్ని కొన్ని స్వభావాలు వస్తాయి, తండ్రి కొన్ని వస్తాయి. అది జన్మతః జరుగుతుంది, అందరికీ జరుగుతుంది.
అదే చెప్తున్నాను. అందుకే అదే ఆ స్వభావం వల్లే మనం పొరబడుతున్నాం, మనం ఓన్గా చేయాలనుకోవట్లేదు.
పాపి అని అంటే దానికి అర్థమైంది. పాపి అంటే పాపం చేసి ఉండాలి కదా. పాపానికి జన్మతః వచ్చినటువంటి ఆలోచనలకు లేకపోతే ప్రవర్తనకు సంబంధం ఏమున్నది?
అందుకే పిల్లల్ని పాపులు అనడానికి ఎవరి మనసు ఒప్పుకోదు. నేను కూడా పిల్లలలో పాప స్వభావం ఉంటుంది, పిల్లలు పాపం పాపులని కాదు, సపరేట్గా చూడాలన్నమాట.
కానీ పాపులే పిల్లలు అంటున్నా. పాప స్వభావం, పిల్లలు పాపులు కాదు.
నేను అదే చర్చలో కూడా అదే చెప్పాను, కనబడనంత వరకు మనం దేన్ని పాపం అనలేము, కనబడిన తర్వాత దాన్ని దేన్నైనా పాపం అంటాం మనం.
అంటే జన్మతః కూడా పాపాలు ఉంటాయి అని దాని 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 కారణం.
ప్ర అసలు వేదమే ఒప్పుకుంది, వేదం.